Hi everyone, welcome back to Prasanna's kitchen. ఈరోజు మన వీడియోలో చికెన్ ఫ్రైడ్ రైస్ని అచ్చం బయట హోటల్లో తిన్నట్టుగానే చాలా చాలా బాగా అదే టేస్ట్తోనే చేసుకోవచ్చండి. ఇందులో వేసే ఇంగ్రీడియంట్స్ ఏవి కూడా మిక్స్ చేయకుండా వేసినట్లయితే కనుక సేమ్ అదే టేస్ట్ వస్తుంది. ఇంకా మనం ఏమాత్రం లేట్ చేయకుండా వీటి ప్రాసెస్ ఏంటో చూసేద్దాం పదండి. ముందుగా చికెన్ని బాగా కడిగి ఒక బౌల్లోకి వేసేసుకుని ఇందులో హాఫ్ టీ స్పూన్ సాల్ట్, అలానే హాఫ్ టీ స్పూన్ పసుపు అండ్ అలానే వన్ టీ స్పూన్ కారం, తర్వాత వన్ టీ స్పూన్ గరం మసాలా వేసుకోండి. ఇప్పుడు అందులోకి half teaspoon pepper powder and అలానే హాఫ్ లెమన్ని కూడా పిండేసుకుని అందులోనే ఒక ఎగ్ని కొట్టి వేసుకోండి. అండ్ అలానే ఇందులో కొద్దిగా చిటికెడంతా ఫుడ్ కలర్ అయితే యాడ్ చేస్తున్నానండి. ఇష్టం లేని వాళ్ళైతే స్కిప్ చేసుకోవచ్చు. ఇప్పుడు వీటన్నింటినీ కూడా బాగా కలిసే విధంగా మిక్స్ చేసేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లిని కూడా వన్ టీ స్పూన్ వేసుకోండి. అండ్ అలానే ఇందులోకి వన్ టీ స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకోండి. అండ్ అలానే వన్ టీ స్పూన్ మైదాని కూడా వేసుకోండి, మైదా పిండి. వీటిని మైదా పిండి స్కిప్ చేసుకునే వాళ్ళైతే కనుక కార్న్ఫ్లోర్ని టూ స్పూన్స్ వేసుకుని మిక్స్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు వీటిలన్నింటినీ కూడా ఒకసారి బాగా కలిపేసేసుకోవాలి. ఇప్పుడు వీటి మీద మూత పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టేసుకుందామండి. నెక్స్ట్ రైస్ని ఇలా పొడి పొడిగా ఉడికించుకుని ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టేసుకోండి, ఆరనివ్వాలి. తర్వాత స్టవ్ మీద కడాయిలోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని ఇందాక మనం చికెన్ని కలుపుకున్నాం కదా, వాటిని ఒక్కొక్కటిగా వేసుకుని ఇలా రెండు వైపులా కూడా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకుంటూ వీటిని బాగా రెండు వైపులా కూడా డీప్ ఫ్రై చేసేసుకోవాలి. ఇలానే మనం తీసుకున్న చికెన్ అన్నిటినీ కూడా ఇలానే డీప్ ఫ్రై చేసుకుని ఒక టిష్యూ వేసుకుని ప్లేట్లోకి కానీ బౌల్లోకి కానీ అందులోకి వేసేసుకోండి. ఇలానే ఇవి చల్లారిన తర్వాత ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. అన్నీ కూడా మనం ఫ్రై చేసుకునేటప్పుడు రైస్లో వేసుకునేటప్పుడు మసాలాలు వేస్తాం కాబట్టి అప్పుడు ఉప్పు కారాలన్నీ కూడా బాగా పట్టి టేస్ట్ బాగుంటుంది. నెక్స్ట్ స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి హీట్ అయిన తర్వాత ఇలా కచ్చాపచ్చాగా దంచుకున్న అల్లం వెల్లుల్లిని కూడా వేసుకుని ఒక్క నిమిషం ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి టూ ఎగ్స్ని ఇలా కొట్టి వేసుకుండి. తర్వాత ఒక నిమిషం అలానే ఉంచేసిన తర్వాత ఇలా కొద్ది కొద్దిగా కొద్దిగా పెద్ద ముక్కలుగానే చేసుకున్న తర్వాత ఇందులోకి మనం డీప్ ఫ్రై చేసుకున్న చికెన్ పీసెస్ అన్నింటినీ కూడా వేసి ఇలా రెండు నిమిషాల పాటు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకుని ఈ ఎగ్ని చికెన్ని మాత్రం బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న క్యాప్సికమ్ ముక్కలు వేసుకోండి. అండ్ అలానే సన్నగా కట్ చేసిన క్యారెట్, అలానే బీన్స్, అలానే కొద్దిగా క్యాబేజీ ముక్కల్ని కూడా వేసుకుని అలానే కొద్దిగా సాల్ట్ని కూడా యాడ్ చేసేసుకుందామండి. వేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిలన్నింటినీ కూడా బాగా కలిసే విధంగా మిక్స్ చేసేసుకుని ఇందాక మనం ఉడికించుకుని పెట్టుకున్న రైస్ని అన్నిటినీ కూడా వేసేసుకుందాం. ఈ రైస్ వేసిన తర్వాత ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో ఉంచుకుని బాగా కలుపుకోవాలండి. ఇవి హై ఫ్లేమ్లో ఉంచుకుని కలిపినట్లయితే కనుక టేస్ట్ బాగుంటుంది. రైస్ కూడా బాగా వేడిగా ఉండాలన్నమాట. రైస్ని బాగా వేడి చేసుకున్న తర్వాత ఇందులోకి వన్ టీ స్పూన్ కారం, అలానే వన్ టీ స్పూన్ జీలకర్ర పౌడర్, అలానే వన్ టీ స్పూన్ పెప్పర్ పౌడర్ని కూడా వేసుకుని పావు టీ స్పూన్ సాల్ట్ని కూడా యాడ్ చేసుకుని వీటన్నింటినీ బాగా కలిసే విధంగా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు కూడా ఫ్లేమ్ని హై ఫ్లేమ్లోనే ఉంచుకుని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా అన్నిటినీ బాగా ఫ్రై చేసేసుకున్న తర్వాత చివరిగా one teaspoon soya sauce, అలానే వన్ టీ స్పూన్ వెనిగర్ని కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసేసుకోవాలి. కలుపుకుని చివరిగా కొత్తిమీర చల్లుకుని పక్కకు తీసేసుకోండి. అంతే అండి, మనకి చాలా సింపుల్గా చికెన్ ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అయిపోయింది. అచ్చం మనం బయట తెచ్చుకుని తిన్నట్టుగానే ఉంటుందన్నమాట. మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయడం మర్చిపోవద్దు. అండ్ అలానే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.